మా పార్టీ నాయకులే వాళ్ళ సొంత మనుషులతో, వాళ్ళ కార్యకర్తలతో, వాళ్ళ అనుచరులతో నా మీద అనుచితమైన పోస్టులు పెట్టించడం, అలాగే నా ప్రత్యర్థులు రాజకీయంగా నా ప్రత్యర్థి పార్టీలతో కూడా కలిసి వీరు వారు కలిపి నా మీద నిరంతరం నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం, వీటన్నిటినీ నేను ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే పోటీ చేయకూడదు అని నిర్ణయం తీసుకున్నాను. ఏమైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తగా నియమించినటువంటి సర్నాల తిరుపతిరావుని మీరే కాదు, నేను సోషల్ ఇంజనీరింగ్ చేశాను. ఈ నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాల బీసీలకి సమప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి యాదవులకి ఆ జడ్పీటీసీ కేటాయిస్తా, ఆ తమ్ముడు మైలవరం గ్రామంలో 2016లో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా ఓడిపోతే నేను మళ్ళీ జడ్పీటీసీగా పెట్టి జడ్పీటీసీ గెలిపించుకోవటం, అట్లాగే గౌడ సామాజిక వర్గానికి ఇబ్రహీంపట్నం నుంచి, మన కొండపల్లి నుంచి, సారీ జీకొండూరు నుంచి ఎంపీపీగా అవకాశం కల్పించడం, కొండపల్లి మున్సిపాలిటీలో వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మున్సిపల్ చైర్మన్ చేయాలని చెప్పి నేను చాలా ప్రయత్నం చేయటం, అక్కడ జోగి రమేష్ గారి సోదరుడికి మున్సిపల్ చైర్మన్ ఇవ్వాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ దానికి నేను అంగీకరించలేదనే కారణంతో ఇబ్రహీంపట్నం కొండపల్లి మున్సిపాలిటీగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నా కోరిక మేరకు జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపాలిటీ చేస్తే అక్కడ ఉన్నటువంటి కొండపల్లి ప్రాంతంలో 15కు గాను 11 గెలిచాం. అక్కడ ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ నివాసం ఉండే ప్రాంతంలో 14కి 11 దాదాపుగా ఓడిపోవటం, సాక్షాత్తు జోగి రమేష్ ఇండ్లు ఉన్న వార్డు ఓడిపోవటం, వాళ్ళ పక్క వార్డులు ఓడించడం, వాళ్ళే అభ్యర్థులు నిర్ణయించడం. నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత వచ్చిన ప్రతి ఎన్నిక ఆయా గ్రామాలలో ఆ గ్రామ నాయకత్వాలకి అప్పగించి వాళ్ళు ఎవరు అభ్యర్థులు నిర్ణయిస్తే వాళ్ళనే నేను అభ్యర్థులుగా ప్రకటించి వాళ్ళకి అన్ని వనరులు సమకూర్చి గెలుపు కోసం అన్ని రకాలుగా నేను ప్రయత్నం చేశాను. కొండపల్లి మున్సిపాలిటీలో కూడా నేను ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి ముఖ్యుడిగా బాధ్యుడిగా జోగి రమేష్ గారి సోదరునే పెట్టాను. వాళ్ళు నిర్ణయించిన అభ్యర్థులకే నేను అన్ని వనరులు సమకూర్చాను. కానీ వాళ్ళు అభ్యర్థులుగా నిర్ణయించి తెర ముందుకు తీసుకొచ్చి వాళ్లే ఉద్దేశపూర్వకంగా అభ్యర్థులందరినీ ఓడించి పరోక్షంగా కొండపల్లి మున్సిపాలిటీ ఓటమికి కారకులయ్యారు. అదే విషయాన్ని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కావచ్చు, ఐప్యాక్ రిపోర్ట్స్ కావచ్చు, ముఖ్యమంత్రి గారి ముందుకి టేబుల్ మీద పెడితే కూడా వారు వారిని పిలిపించి మందలించి వారికి ప్రాధాన్యత తగ్గించకపోగా వారికి వెంటనే మంత్రి పదవి ఇవ్వటం, వారికి మంత్రి పదవి ఇవ్వటం హర్షణీయం, సంతోషం. కానీ పార్టీలో ప్రభుత్వంలో మంత్రి అయిన తర్వాత ఒక నాయకుడికి పక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులకి ప్రాధాన్యత ఇచ్చి అక్కడ పార్టీని బలోపేతం చేయడానికి, ప్రజా సమస్యలు పరిష్కరించేదానికోసం, అభివృద్ధిలో సహకరించేదానికోసం మరింత చురుగ్గా పనిచేయాల్సిన వ్యక్తి.